హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో నేను ఫిఫ్త్ రోజు టెట్ ఎగ్జామ్ సంబంధించి సోషల్ సెషన్ కావచ్చు, అలాగే మ్యాథ్స్ సైన్స్ వరకు నిన్న జరిగింది. అలాగే మరి ఇతరత్ర ఉద్యోగాల వివరాలకు సంబంధించి మరి జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలు భర్తీ చేస్తామని నిన్న మళ్ళీ సీఎం గారు ప్రకటించారు. అలాగే స్కూళ్ళకు సంబంధించిన ఇతరత్ర అంశాలు ఒకసారి మనం పరిశీలిస్తే, మరి టెట్ సంబంధించి ఈ నెల 2వ తేదీన ప్రారంభమైన విషయం తెలిసిందే. మరి 2వ తేదీన ఉదయం అలాగే మధ్యాహ్నం సెషన్లో సోషల్ వారికి ఎగ్జామ్ జరిగిన విషయం తెలిసిందే. మరి నిన్న ఫిఫ్త్ రోజు సండే రోజు మార్నింగ్ సెషన్లో మహబూబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, నాగర్ కర్నూలు, నల్గొండ, నిర్మల్ వారికి, అలాగే మధ్యాహ్నం సెషన్లో అంటే 2 to 4:30 సెషన్లో మ్యాథ్స్ అండ్ సైన్స్ వారికి నాగర్ కర్నూలు, నల్గొండ, నిజామాబాద్ జిల్లాల వారికి పేపర్కు సంబంధించి నిన్న మ్యాథ్స్ సైన్స్ వారికి ఎగ్జామ్ జరిగింది. మొత్తానికి సోషల్ సంబంధించి ఇప్పటికి 3 సెషన్లు పూర్తయ్యాయి. అలాగే సైన్స్ వారికి, సైన్స్ అండ్ మ్యాథ్స్ వారికి ఒక సెషన్ పూర్తయింది. సో ఇక సోషల్ సంబంధించి అలాగే మ్యాథ్స్ వారికి మళ్ళీ ఈ నెల 11 తర్వాత వారి జిల్లాల వారికి ఉన్నాయి. ఇక మళ్ళీ 3 డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ 8th రోజు ఇక పేపర్ 1 స్టార్ట్ కాబోతుంది. 6, 7 రోజు సెలవులు ఉన్నాయి, అంటే వేరే ఎగ్జామ్స్ ఉండడం వల్ల టెట్ నిర్వహిస్తలేరు. ఇప్పుడు 2వ తేదీన జరిగింది, మళ్ళీ 5వ తేదీన జరిగింది. మొత్తానికి ఇప్పటికి 4 సెషన్లు టెట్ సంబంధించి పరీక్షలు పూర్తి చేశారు. మళ్ళీ 8th రోజు పేపర్ 1 సంబంధించి మార్నింగ్ ఆఫ్టర్నూన్ సంబంధించి సెషన్స్ ఉన్నాయి. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్ వారికి మార్నింగ్ సెషన్. అలాగే జగిత్యాల, జనగాం, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం ఈ జిల్లాల వారికి 8th రోజు ఎగ్జామ్స్ ఉండడం జరిగింది. మరి ఈ అభ్యర్థులు తగ్గట్టు అందుకు సంబంధించిన అంశాల తగ్గట్టు ప్రిపేర్ అయ్యి ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలని కోరుకుందాం. మరి నిన్న జరిగిన ఎగ్జామ్స్ గతంలోగా టెట్ పేపర్ 2 సంబంధించి మరి కంటెంట్ సంబంధించి కొన్ని క్వశ్చన్లు హార్డ్గా, సైకాలజీ కొంత ఈజీగా కొంత హార్డ్గా, తెలుగు నార్మల్గా ఉండడం జరుగుతుంది. ఇంగ్లీష్ అనేది ఇంకా గతంలో చెప్తున్నాను, ఎన్ని క్లాసులు విన్నా, ఎన్ని యూట్యూబ్ ఛానళ్ళు ఏం అంటే రకరకాల ఆన్లైన్ క్లాసులని ఎన్ని రకాలు చెప్పినప్పటికీ ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారికి స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ లేని వారికి అది ఇంగ్లీష్ టెట్ అనేది ఇలాగ కష్టంగానే ఉంటుంది. మొదటి నుంచి ఎన్ని ఆన్లైన్ టెస్టులు ఎన్ని రకాలుగా ఎక్కువ స్కోర్ వస్తుందని చెప్పినప్పటికీ అది ఉన్న వాస్తవ పరిస్థితులు ఒప్పుకోవాల్సిందే. ఖచ్చితంగా ఇంగ్లీష్ అనేది కొంచెం బ్యాక్గ్రౌండ్ ఉన్న వారికి 20 ప్లస్ చేయడానికి, నార్మల్ రాసిన వారికి 10 నుంచి 16 మార్కులు. అది ప్రతి టెట్ నేను చూస్తున్నాను 2011 నుంచి, అందులో ఏమాత్రం తేడా లేవు. ఖచ్చితంగా ఇంగ్లీష్ అనేది టెట్ అభ్యర్థులకు ఎవరికైతే ఇంగ్లీష్ వస్తుందో, ఇంగ్లీష్ కొంచెం బ్యాక్గ్రౌండ్ ఉందో వారికి అనుకూలంగాను. అందుకే ఎక్కువ స్కోర్ చేసేవారు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఎక్కువ స్కోర్ ఎవరికైతే 125, 130 దాటినా వారికి ఇంగ్లీష్ స్కోర్ ఉంటేనే జరుగుతుంది. ఇంగ్లీష్ స్కోర్ చేయలేకపోతే జరగదు. సో ఇంగ్లీష్ అనేది అది ఎంత ప్రాక్టీస్ చేసినప్పటికీ ఖచ్చితంగా ఆ క్వశ్చన్ తగ్గట్టు అందులో ఉన్న సారాంశం వాళ్ళకి అర్థమైతేనే చేయగలుగుతారు. కాబట్టి వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి కొంచెం అవలంబగా ఉంటుంది. మరి మిగతా అభ్యర్థులు కూడా ఖచ్చితంగా వాళ్ళకి పట్టున్న సబ్జెక్టులు ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే రాని సబ్జెక్టులు కొంచెం తక్కువ వచ్చినా స్కోర్ కావడానికి అవకాశం ఉంటుంది. సో ఇది టెట్ సంబంధించిన వార్తలు. మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలు భర్తీ చేస్తామని నిన్న సీఎం గారు ప్రకటించారు. మార్చి 30లోగా గ్రూప్ 1 సంబంధించి రిక్రూట్మెంట్ పూర్తి చేస్తామని, అంటే 563 ఉద్యోగాలకు సంబంధించి నియామక ప్రక్రియ పూర్తి చేసి అలాగే జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇది కొంత సానుకూల అంశం అని చెప్పవచ్చు. గతంలో ఉప ముఖ్యమంత్రి కావచ్చు, ఇప్పుడు సీఎం కూడా 2-3 సార్లు చెప్పడం జరిగింది. నిన్న కూడా మరి గ్రూప్ 1 సంబంధించి రిజల్ట్ ఫలితాలు కావచ్చు, అలాగే జాబ్ క్యాలెండర్ విషయంలో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలు రావాలని ఆకాంక్షిద్దాం. మరి ఈ వార్తనే మళ్ళీ ఇచ్చడం జరిగింది. క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలని మార్చి 30లోగా గ్రూప్ 1 నియామకాలు పూర్తి అని ఇవ్వడం జరిగింది. 50,000 ఉద్యోగాలు అంటే గతంలో ఇచ్చిన డిఎస్సి కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, గురుకుల కావచ్చు, ఇతరత్ర అంశ ఉద్యోగాలకు సంబంధించడం జరిగింది. మరి డిఎస్సి కూడా ఫిబ్రవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉంది. ఖచ్చితంగా మనం ఫిబ్రవరి నుంచి ఏప్రిల్లోపు ఎప్పుడైనా వస్తుందని ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఒక నెల అటు ఇటు అయినా ఖచ్చితంగా ఉద్యోగాలు నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి అభ్యర్థులందరూ తగ్గట్టు ప్రిపరేషన్ కొనసాగిస్తే అభ్యర్థులు కూడా గతంలో ఎవరైతే జాబ్స్ మిస్ అయ్యారో వారికి ఇప్పుడు ముందంజలో ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి సాక్షిలో స్మార్ట్గా సర్కారీ స్కూల్ అని ఒక అంశం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వానికి విద్యా కమిషన్ సిఫారసు అని, అంటే స్కూల్లో విలీనం అని రకరకాల ఇస్తూనే ఉంటారు. ఇది సరే ఏదైనప్పటికీ డిఎస్సి మాత్రం ఆగదు. డిఎస్సి మాత్రం ఖచ్చితంగానే ఉంటూనే ఉంటుంది. అవన్నీ ఆలోచించకుండా ఖచ్చితంగా డిఎస్సి పడుతున్న ఉద్దేశంతోనే టెట్లో ఎక్కువ స్కోర్ తెచ్చుకొని డిఎస్సి సంబంధించి మన జిల్లాలో మన కాంపిటీషన్ కాబట్టి ఏ జిల్లా వారికి ఆ జిల్లా డిఎస్సి కాంపిటీషన్ కాబట్టి ఖచ్చితంగా డిఎస్సిలో పోస్టులు ప్రకారం ఎన్ని పోస్టులు ఇచ్చినా, 5,000 ఇచ్చినా, 10,000 ఇచ్చినా మన నోటిఫికేషన్ పడుతుందని మనం ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. కాబట్టి ఎక్కువ సంవత్సరాలు పట్టకుండా ఖచ్చితంగా నెలల లోపే ఉంది కాబట్టి త్వరగా రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. సో ఇది friends latest update. Thank you.